జనసేన అధినేత ఎప్పుడు ప్రజల్లోకొచ్చినా సాధారణ దుస్తుల్లో వస్తూ ఉంటారు. అయితే ఈ ఉదయం నుండి ఆయన తెలుగువారి సాంప్రదాయ దుస్తుల్లో ఉన్న ఫోటోలు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. దీంతో పవన్ అభిమానులు, జనసేన అభిమానులే కాక ఇతరులు కూడా విషయం తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. pawan kalyan ఈ నెల 13 అంటే రేపు మంగళవారం నుండి వారాహి యాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. దీనికోసం ఆయన ఆదివారం నాడు మంగళగిరి పార్టీ ఆఫీస్కు చేరుకున్నారు. 2 రోజుల పాటు పార్టీ ఆఫీస్లోనే ఉండి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేలా పవన్ తన షెడ్యూల్ను రూపొందించుకున్నారు. ఈ సందర్భంగా కొంతమంది నేతలు జనసేన అధినేత సమక్షంలో పార్టీలో చేరనున్నారు. వారాహి యాత్ర ఏర్పాట్లపై పార్టీ నేతలతో పవన్ సమాలోచనలు నిర్వహిస్తున్నారు. అయితే వారాహి యాత్రకు ముందు 2 రోజులు యాగం నిర్వహించటానికి పవన్ సంకల్పించారు. పార్టీ కార్యాలయ ప్రాంగణంలో ఋత్వికుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా యాగశాలను ఏర్పాటు చేసి నేటి ఉదయం నుండి యాగం ప్రారంభించారు. ఈ సందర్భంగా పవన్ పట్టుపంచె, పై వస్త్రంతో సాంప్రదాయ దుస్తుల్లో యాగంలో పాల్గొన్నారు. ధర్మ పరిరక్షణ, ప్రజా సంక్షేమం, సామాజిక పరివర్తన ఆకాంక్షిస్తూ శ్రీ pawan kalyan ఈ యాగం చేపట్టినట్లు జనసేన వర్గాలు చెబుతున్నాయి. మంగళగిరి నుంచి మంగళవారం వారాహి యాత్రకు బయలుదేరనున్న pawan kalyan 14న అన్నవరంలో పూజలు చేసి వారాహి యాత్రకు శ్రీకారం చుడతారు. అనంతరం అదే రోజున కత్తిపూడి సభలో పాల్గొంటారు. 16వ తేదీన పిఠాపురంలో, 18వ తేదీన కాకినాడలో, 20వ తేదీన ముమ్మిడివరం వారాహి యాత్ర సభలు నిర్వహించనున్నారు. 21వ తేదీన అమలాపురంలో వారాహి యాత్ర సభ నిర్వహించి పి గన్నవరం నియోజకవర్గం మీదుగా యాత్ర మల్కిపురం చేరుతుంది. మల్కిపురంలో 22వ తేదీన, 23వ తేదీన నర్సాపురంలో వారాహి యాత్ర సభలు ఉంటాయి. వారాహి యాత్ర తదుపరి షెడ్యూల్ వివరాలు త్వరలో విడుదల చేస్తామని జనసేన వర్గాలు చెబుతున్నాయి.